నమస్కారం. ఈరోజు మనం మన మూలాల్లోకి ఒక ప్రయాణం చేద్దాం. తరతరాలుగా మన తెలుగు ప్రజల జీవితాలతో, వాళ్ల సంతోషాలతో, బాధలతో పెనవేసుకుపోయిన జానపద గేయాల ప్రపంచాన్ని కొంచెం దగ్గరగా చూద్దాం. ఎందుకంటే ఇవి కేవలం పాటలు మాత్రమే కాదు, మన సంస్కృతికి అచ్చమైన అద్దంలాంటివి.
ఆహా, ఈ ఒక్క వాక్యం వినగానే మనసు ఎటో వెళ్ళిపోతోంది కదూ! ఏదో పల్లెటూరి జ్ఞాపకంలోకి, ఆ మట్టి వాసనలోకి. ఇదే జానపద గేయాల్లో ఉండే అసలైన మ్యాజిక్. ఎలాంటి కఠినమైన పదాలు లేకుండా చాలా సహజంగా మనల్ని కట్టిపడేస్తాయి.
అసలు జానపద గేయమంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే దీనికి ఒక రచయిత అని ప్రత్యేకంగా ఎవ్వరూ ఉండరు. ఎప్పుడు పుట్టిందో కూడా చెప్పలేం. ఇవి జనాల గుండెల్లోంచి, వాళ్ల కష్టం నుంచి, వాళ్ల ఆనందం నుంచి వాటంతట అవే పుట్టుకొచ్చిన పాటలు. వాళ్ల జీవితమే ఈ పాటలకు కథ.
సరే, ఇప్పుడు ఈ పాటలు మన సంస్కృతికి ఎంత కీలకమో కొంచెం లోతుగా చూద్దాం. ఎందుకంటే వీటిని కేవలం పాటలుగా చూడకూడదు. ఇవి అచ్చంగా మన తెలుగు జనుల గుండె చప్పుడు. చూడండి, పెద్ద పెద్ద గ్రంథాలు, కావ్యాలు అవి పెరుభాగం రాజుల కథలనో పండితుల గొప్పతనాన్నో చూపిస్తాయి. కాని ఈ జానపద గేయాలు అలా కాదు. ఒక సామాన్య మనిషి జీవితాన్ని ఉన్నది ఉన్నట్లుగా మన కళ్ల ముందు ఉంచుతాయి. అందుకే మన సంస్కృతికి అసలైన అద్దమంటే ఇవే.
ఈ గేయాలన్నీ చిన్న చిన్న భావాల గురించే అనుకుంటే పొరపాటే. కొన్ని పాటలు పెద్ద పెద్ద కథలను, తరతరాలుగా చెప్పుకునే గాథలను కూడా తమలో ఇముడ్చుకున్నాయి. వాటిలో ముఖ్యంగా దేవుళ్లకు సంబంధించినవి, వీరులకు సంబంధించినవి చాలా ఉన్నాయి. ఈ స్లైడ్ చూస్తే మనకొక ఆసక్తికరమైన విషయం అర్థమవుతుంది. పౌరాణిక గేయాలు అంటే రామాయణం, మహాభారతం లాంటి కథల నుంచి పుట్టినవి. వీటిలో భక్తి ప్రధానంగా ఉంటుంది. మరోవైపు చారిత్రక గేయాలు అంటే నిజంగా మన నేలమీద జరిగిన సంఘటనలు, మన వీరుల కథలు చెబుతాయి. వీటిలో వీరరసం ఉప్పొంగుతుంది.
ఉదాహరణకి మన తెలుగు ఆడపడుచులు ఎంతగానో ఆరాధించే సీతమ్మ కథనే తీసుకుందాం. జానపదులు ఆమె పుట్టుకు నుంచి మొదలుపెట్టి కళ్యాణం, వనవాసం, అగ్నిప్రవేశం, చివరికి సీతమ్మవారి అలకను కూడా వదలకుండా పాటలుగా మలిచారు. దీనిబట్టి ఒక పాత్ర జీవితంలోని ప్రతి ఘట్టాన్ని ఈ పాటలు ఎంత లోతుగా చూశాయో మనకు తెలుస్తుంది.
సరే, ఈ పెద్ద పెద్ద గాథల నుంచి ఇప్పుడు మన రోజువారీ జీవితంలోకి వచ్చేద్దాం. ఈ పాటలు మన జీవితంలో ఉదయం లేచిన దగ్గరనుంచి రాత్రి పడుకునేదాకా ఎలా కలిసిపోయాయో చూద్దాం.
అసలు మనిషి జీవితమే ఒక పాటతో మొదలవుతుంది. అమ్మ పాడే జోలపాట ఈ లోకంలో ఒక బిడ్డ వినే మొదటి సంగీతం అదే. అది కేవలం నిద్రపుచ్చడానికే కాదు, ఆ పాటలో ఒక భద్రత, ఒక ప్రేమ ఉంటాయి. ఇక జీవితంలో మరో ముఖ్యమైన ఘట్టం పెళ్లి. ఆ వేడుకలో అయితే అడుగడుగునా పాటే. నలుగు పాటల దగ్గర్నుంచి అప్పగింతల పాటల వరకు పెళ్లి మొత్తం పాటలమయమే కదా.
కేవలం పండగలు, పెళ్లిళ్లలోనే కాదు, కష్టంలో కూడా ఈ పాటలు మనకు తోడుంటాయి. పొలం పనుల్లో బరువులు మోసేటప్పుడు ఆ శ్రమ తెలియకుండా ఉండటానికి కూలీలు లయబద్ధంగా పాటలు పాడతారు. ఆ పాట వాళ్ల పనిలో వేగాన్ని, మనసులో ఉత్సాహాన్ని నింపుతుంది. ఓకే, ఇప్పటిదాకా మనం జీవితంలోని పుట్టుక, పెళ్లి, పనిలాంటి బయటి సంఘటనల గురించి చూశాం. ఇప్పుడు ఈ పాటలు మనిషి అంతరంగాన్ని, అంటే మనసులోపలి ఆలోచనలని ఎలా చూపించాయో చూద్దాం.
నిజమే కదా, జీవితంలో కేవలం పనులు, పండగలే ఉంటాయా? మనిషికి కలిగే దుఃఖం, జీవితమంటే ఏంటి అనే ఆలోచన, ఇవన్నీ కూడా జీవితంలో భాగమే. జానపద గేయాలు వీటిని కూడా వదిలిపెట్టలేదు.
వీటినే మనం తత్వాలు అంటాం. చదువుకోని పామరులు కూడా జీవిత సత్యాల గురించి, దేవుడికి మనిషికి ఉన్న బంధం గురించి, సమాజంలోని తప్పు ఒప్పుల గురించి ఎంతో లోతైన పాటలు పాడారు. అంటే జ్ఞానమనేది కేవలం పండితుల సొత్తు కాదని ఈ పాటలు నిరూపిస్తాయి.
అలాగే జీవితంలో ఆనందం ఎంత నిజమో దుఃఖం కూడా అంతే నిజం. ఈ కరుణరస గేయాలు ఆ కష్టాలను, నష్టాలను, మనస్సులోని బాధను మన కళ్లకు కట్టినట్టు చూపిస్తాయి. ఒక రకంగా ఆ బాధను పంచుకోవడానికి, ఓదార్పు పొందడానికి ఇవి ఒక మార్గంలా పనిచేశాయి.
కాబట్టి ఇప్పటిదాకా మనం చూసింది బట్టి ఏమర్థమవుతోంది? ఈ పాటలు కేవలం కాలక్షేపం కోసం కాదు, అవి తరతరాలుగా మనకందిన ఒక వెలకట్టలేని వారసత్వ సంపద. వాటి విలువ ఏంటో ఒకసారి గుర్తు చేసుకుందాం.
ఈ పట్టిక చూడండి. సాంస్కృతికంగా ఇవి మన ఆచారాలను, నమ్మకాలను కాపాడతాయి. సాంఘికంగా చూస్తే ఆ కాలంలో ప్రజలు ఎలా బతికారో చెప్పే ఒక చరిత్రలాంటివి. ఇక భాషాపరంగా అయితే ఎన్నో అచ్చతెలుగు పదాలు, మాండలికాలు, సామెతలు ఈ పాటల్లోనే భద్రంగా ఉన్నాయి.
అయితే ఇక్కడ మనందరి ముందు ఒక ముఖ్యమైన ప్రశ్నుంది. టెక్నాలజీ పెరుగుతోంది, మన జీవన విధానాలు అన్నీ మారిపోతున్నాయి. ఇలాంటి సమయంలో మన ప్రజల గుండెచప్పుళ్లాంటి ఈ అద్భుతమైన వారసత్వం కనుమరుగైపోకుండా కాపాడుకోవడం ఎలా? ఇది మనందరి బాధ్యత. దీనికోసం మనమేం చేయగలం? ఒక్కసారి ఆలోచించండి.